హాయ్ అండి, నమస్తే. Welcome to cooking and gardening vlogs. ఈరోజు వీడియోలో వేపిన పప్పుతోటి కొత్తగా చాలా టేస్ట్గా అయితే స్వీట్ అయితే తయారు చేసి చూపించబోతున్నానండి. ఇది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. డిఫరెంట్గా తయారు చేసి చూపించబోతున్నాను. ఇది పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఈజీగా తినేస్తారండి. చాలా అంటే చాలా నచ్చుతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఓ ప్యాన్ తీసుకొని అందులోకి ఒక కప్పు వేపిన పప్పునైతే వేసుకోవాలి. ఒక్క 10 నిమిషాలు మంటను సిమ్లో పెట్టయితే ఫ్రై చేసుకోవాలి. వేపిన పప్పుని మనం ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం దీన్ని చల్లారడం కోసం ఓ పక్కనైతే పెట్టుకోవాలండి. మరీ ఎక్కువ ఫ్రై అవ్వక్కర్లేదు, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒక కప్పుతోటి మనం వేపిన పప్పుని తీసుకున్నాం కదా, అదే కప్పుతోటి 2 కప్పులు బెల్లాన్ని అయితే తీసుకున్నాను. ఈ ప్లేస్లోని పంచదారని అయితే తీసుకోవచ్చండి. పంచదార అయితే మనం ఒక కప్పు నీళ్ళు అయితే వేసుకు సరిపోతుంది. బెల్లం అయితే 2 కప్పులు బెల్లానికి 2 కప్పులు వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీనికి తీగ పాకం కానీ ఎటువంటి పాకం ఏం చేయక్కర్లేదండి. బాగా మరిగిపోయి బెల్లం అంతా కరిగితే సరిపోతుంది. ఈ బెల్లాన్ని మనం పక్కన పెట్టుకొని అలా సిమ్లో పెట్టి వదిలేసి, ఇప్పుడు వేపిన పప్పు చల్లారింది కదా, ఈ చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లోకి వేసుకొని ఫైన్ పౌడర్ లాగా అయితే మనం మిక్సీ ఆడుకోవాలి. నేను యాలకులు పొడి లేదండి, అందుకే 4 యాలకులను అయితే వేసుకొని మెత్తటి పౌడర్ అయితే ఆడుకుంటున్నాను. చాలా మెత్తగా అయితే ఆడుకోవాలండి, ఎటువంటి పలుకులు కూడా లేకుండా. ఒకవేళ ఉన్నావనుకోండి ఒకసారి జల్లించేసుకుంటే సరిపోతుంది. మనం హల్వా చేసుకుంటున్నాం కాబట్టి దీన్ని చక్కగా ఫైన్ పౌడర్ లాగా అయితే ఆడుకోవాలి. ఇప్పుడు బెల్లం పాకం కరిగింది కదా, ఇది స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 2 స్పూన్లు నెయ్యిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. 2 స్పూన్లు నెయ్యిని యాడ్ చేసుకుని 2 స్పూన్లు ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీకు నచ్చితే 4 స్పూన్లు నెయ్యిని అయితే యాడ్ చేసుకోవచ్చు. నేను అది ఇది కూడా ఈక్వల్ రేషియోలో అయితే వేసుకుంటున్నాను. ఇది బాగా మెల్ట్ అయిన తర్వాత ఈ వేపిన పప్పు పొడి ఉంటుంది కదా, ఆ పొడి అంతా వేసేసుకొని ఇందులో పచ్చివాసన పోయినంత వరకు మంటను సిమ్లో పెట్టుకొని స్లోగా కలుపుకోవాలి. ఉండది కట్టకుండా మనం వేసిన నెయ్యి నూనె అది కూడా బాగా వేగిన తర్వాత ఇది పచ్చివాసన అది పోయి కలర్ అది కొంచెం మారుతుందండి. ఇలా మారినంత వరకు, పచ్చివాసన పోయినంత వరకు అలాగా మనం కలుపుతూనే ఉండాలి. ఇలా కలిపిన తర్వాత దగ్గర పడుతుంది, మీకు తెలిసిపోతుందండి. ఇలా సిమ్లో పెట్టుకొని ఇప్పుడు బెల్లం పాకం కరిగింది కదా, ఇప్పుడు వడకట్టుకోవాలి. అందులో ఎటువంటి డస్ట్ అది లేకుండా మనం అంతా ఒకసారి వేసేసుకోకూడదండి. సగం వేసి పక్కన పెట్టుకొని మళ్ళీ ఇది ఉండకట్టకుండా మనం అలా కలుపుతూనే ఉండాలి. ఇలా దగ్గర పడినంత వరకు కలిపిన తర్వాత ఒక్క 5 నిమిషాల తర్వాత మళ్ళీ మిగిలిన బెల్లం పాకాన్ని ఆ వాటర్ని ఇందులోకి అయితే వేసేసుకోవాలి. ఒకసారి అయితే వేసుకోకూడదు. ఇలా కలుపుతూనే ఉండాలండి. చాలాసేపు కలుపుతూ ఉంటే మనకు అంతా కూడా హల్వాలాగా తయారైపోతుంది. మొత్తం ఈ బెల్లం వాటర్ని 2 సార్లు అయితే వేసుకోవాలి.
ఇలా వేసుకొని మెల్లిగా కలుపుతూ సెపరేట్ అయిపోవాలండి. మొత్తం మనం వేసిన వేపించిన పొడి ఇదంతా నెయ్యి అన్నీ వేసాం కదా, బెల్లం వాటర్ అంతా వేసింది కూడా అలా సిమ్లో పెట్టు ఉడుకుతూ ఉండాలి. ఉడికిన తర్వాత దానికి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇలా వేసిన తర్వాత మధ్య మధ్యలోని ఒక స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ చూసారు కదా, అలా కలర్ షేడ్ అవుతూ ఉంటుంది అనమాట మనం కలుపుతుంటే. ఇప్పుడు ఒక స్పూను నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇందాక 2 స్పూన్లు నెయ్యిని వేసుకున్నాం కదా ఆయిల్ని, ఇప్పుడు ఒక్క స్పూన్ నెయ్యిని దగ్గర పడినంత వరకు అప్పుడు అలా వేసుకుంటే సెపరేట్ అయిపోతుందండి. ఇది మొత్తం ఉడికి దగ్గర అవ్వాలండి. కొంచెం టైం అయితే పడుతుంది. అలా సిమ్లోనే ఉండి మనం కలుపుతూ ఉండాలి. నేను కొంచెం కలర్ కోసం ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. అది కూడా యాడ్ చేసుకుని మళ్ళీ ఒకసారి అలా కలుపుతూ పెనానికి ఇలా సెపరేట్ అవుతూ ఉండాలండి. ఉడికి మంచి టేస్ట్ అది వస్తుంది దీనికి. ఈ కలపడం అది మనం చక్కగా కలుపుతూ ఉండాలి. ఇలా కలిపితే పెనానికి సెపరేట్ అయిపోతుంది. చల్లారిన తర్వాత మీకు గట్టిపడిపోతుంది. ఇప్పుడు ఇలా ఉంటుంది. కానీ ఇలా కలుపుతూ ఉండండి. ఇలా కలిపిన తర్వాత చూసారు కదా, అలాగ దగ్గర పడిపోయి మనకి ఒక మంచి బ్యాటర్లా తయారైపోతుంది. అంతేనండి, ఈ స్వీటు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా ఈజీగా కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని కొంచెం చల్లారిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆ గరిటకి కొంచెం నెయ్యి రాసుకొని కొంచెం కొంచెంగా బాల్స్లా చేసుకొని మనకు నచ్చిన షేప్లోని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే చాలా టేస్ట్ అయితే ఉంటుంది. వేపించిన పప్పుతో స్వీట్ అయితే రెడీ అయిపోయినట్టు Halwa. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నాకు ఫీడ్బ్యాక్ అంటే ఇవ్వండి.